హాయ్ హలో నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? నేను మీ రాజ్ సైదు, మీరు చూస్తున్నారు Raj Saidu Vlogs YouTube ఛానల్ని. సో ఈ రోజు అయితే నేను మళ్ళీ మంచి ప్లేస్కి అయితే వచ్చేసానండి. ఆ ప్లేస్ ఏంటంటే యానం దగ్గరలో ఉన్న భైరవపాలెంలో గోదావరి దగ్గరికి fishing harbour అయితే ఉందంట. అక్కడికి బోట్స్ అవి వచ్చి ఫిష్లు అవి ఉంటాయంట. ఆ హార్బర్కి అయితే వెళ్తున్నాను నేను. అక్కడ చాలా చాలా పెద్ద పెద్ద ఫిష్లు అయితే వస్తాయంట. ఆ ఫిష్లు చూడడానికి అయితే నేను వెళ్తున్నాను. మీకు కూడా ఈ వీడియో ద్వారా మీకు అయితే చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరికి చూడండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ మీద అయితే క్లిక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. అయితే మనమైతే ఫైనల్గా భైరవపాలెం fishing harbour కి అయితే వచ్చేసామండి. ఇదిగో కనపడుతుంది కదా, ఇది వంతెన. ఈ వంతెన దాటి కొంచెం ఎదరికెళ్తే కనపడుతున్నాయి కదా మొత్తం బోట్స్, ఇవన్నీ కూడా హార్బర్ ఇది. ఈ బోట్స్ అన్నీ కూడా ఈ ఈ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వస్తాయంట. వస్తే ఈ ప్లాట్ఫామ్ దగ్గర వచ్చిన తర్వాత ఇక్కడ కనపడుతుంది కదా ఐస్ బండి. ఈ ఐస్ బండ్లన్నీ ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్న వారు దింపిన చేపలన్నింటిని కూడా ఇలా అయితే లోడ్ చేసుకుంటారు. ఇదిగో చూడండి, చాలా చాలా పెద్ద బోట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బోట్లు అయితే వచ్చినాయి. ఇదిగో ఇక్కడ పెద్ద అయిన బోట్ అయితే లాగుతున్నారు ఒడ్డుకి కట్టడానికి. ఇదిగో చూసారా, చాలా చాలా పెద్ద పెద్ద బోట్లు ఉన్నాయి. నేనైతే ఈ బోట్లు అయితే ఎప్పుడు చూడలేదు అసలు, అలాగా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇలా పెద్ద పెద్ద బోట్లని. అసలు ఇంత పెద్ద బోట్లు ఉంటాయని అయితే నాకు తెలియదు ఎప్పుడు. నేనైతే మేము చేపలు పడుతూ ఉండేవాళ్ళం చెప్పాను కదా, మేమైతే చిన్న చిన్న నావలు అయితే తిరిగాను తప్ప ఇలా పెద్ద పెద్ద బోట్లు అయితే ఎప్పుడు చూడలేదు నేను. మాకు చిన్న చిన్న దోణులు పడవలు ఎక్కడమే తెలుసు. ఇదిగోండి చూడండి, అసలు ఇక్కడ చూడండి, ఇక్కడ వలలు చూడండి, వలలు చాలా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగోండి ఇప్పుడే ఒక బోట్ అయితే అన్లోడ్ చేసుకుని మళ్ళీ వేటకైతే బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇదిగో లోపల గోదావరిలో కనపడుతుంది కదా, పెద్ద బోట్లు అండి ఇవి చాలా. అసలు ఈ బోట్లు అయితే చాలా సరుకు అయితే పడుతుంది. చాలా చాలా పెద్దగా ఉన్నాయి కదా బోట్లు. మీరు ఎప్పుడైనా ఈ బోట్లు ఎక్కుంటే కనుక కామెంట్లు తెలియజేయండి. నేనైతే ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూస్తున్నాను నేను బోట్లు. నేనైతే బోట్ ఎక్కాలనుకుంటున్నాను. ఏదైనా ఓ బోట్ అయితే ఎక్కనిస్తే బాగుండు అనుకుంటున్నాను. అడుగుతాను, అడిగి ఎక్క నేనైతే బోట్ ఎక్కుతాను. అది కూడా ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే చిన్న పడవలే ఉన్నాయి. ఇవైతే కొంచెం సముద్రం ఒడ్డునే తిరుగుతాయి అనుకుంటా. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదిగోండి బాక్స్ బాక్సుల కింద ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి, అయితే పెద్ద పెద్ద చేపలను అయితే అన్లోడ్ చేస్తున్నారు. దీని పేరు వచ్చేసి నాకైతే తెలీదు, తెలుసుకుంటాను, అడుగుతాను ఎదరికెళ్ళి. ఇదిగోండి మొత్తం బాక్సుల లోపల ఈ చేపలన్నీ లోపల లోడ్ చేసి ఐస్ అయితే ఫుల్గా కొట్టేశారు. అవన్నీ ఇప్పుడు అన్లోడ్ చేస్తారనుకుంటా. ఇదిగోండి చేపలు వచ్చి చాలా చాలా పెద్దగా ఉన్నాయి. ఒక మనిషి అయితే దింపలేకపోతున్నారు, ఇద్దరు కలిపి దింపుతున్నారు ఈ చేపల్ని. ఈ దీని పేరు వచ్చేసి ఈ టోనా చేప అంట. ఇది టోనా చేప అంట, ఎల్లో పిన్ అని కూడా అంటారంట.
ఈ చేపలు వచ్చేసి చాలా చాలా ఫేమస్ అయిన చేపలు అంట. బాగా చేపలన్నిటిలోనూ బాగా అతి ఖరీదైన చేపలు అంటే ఇవి. ఒక చేప వచ్చేసి యాభై కేజీలు ఉందండి చేప వచ్చి. ఇక్కడ చూశారు, చూసినప్పుడైతే నేను చూశాను. ఇంకా చేపలు అయితే ఇంకా చాలా చాలా పెద్ద సైజు ఉంటాయంట. కాకపోతే ఈ చేప వచ్చేసి ఒకటి ముప్పై ఐదు కేజీలు, ఒకటి యాభై కేజీలు, అరవై కేజీలు అయితే ఉన్నాయి పెద్దవి. ఇవి ఇప్పుడు వీళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఈ వచ్చే దారిలో మామూలు పొద్దున్నే ఉదయాన్నే పట్టినట్టున్నారు ఇవి. వీటిలో ఐస్లో వేయలేదు. ఇవి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తున్నప్పుడు ఇవి పట్టుకుని వచ్చారనుకుంటా. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. ఇది కూడా చూడండి, తూకం తోస్తున్నారు, ఎంత పెద్దగా ఉందో చూస్తుంటే అసలు మామూలుగా మామూలు బరువు లేదు ఇది. నాకైతే దగ్గర చూస్తే చాలా పెద్దగా ఉంది, మరి మీ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఈ చేపలు అయితే చాలా చాలా పెద్ద చేపలు ఇవి. ఈ చేపలు అరవై కేజీలు ఉన్నాయి కదా. మామూలుగా అయితే ఇంకా చాలా పెద్ద చేపలు ఉంటాయంట. కనీసం ఇవి ఒక టన్ను టన్ను వరకు అయితే ఉంటుందంట ఒక చేప వచ్చి. చాలా పెద్ద సైజు అయితే ఉంటాయంట. ఈ చేపలు అయితే చాలా రేట్ ఎక్కువ చేపలు అండి ఇవి. బాగా విదేశాల్లో అయితే బాగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, లక్షల్లో ఉంటుందంట దీని కాస్ట్ విదేశాల్లో. ఇవైతే ఇక్కడ నుండి మనకి విదేశాలకే ఎక్స్పెక్ట్ అవుతుందంట. ఇక్కడ చూసారు కదా, ఐస్లో వేసారు. ఇక్కడ కింద తూకం తూసేసి ఇక్కడ ఐస్లో వేస్తున్నారు. ఇక్కడ ఐస్లో వేసిన తర్వాత మళ్ళీ ఆ చేపలకి ఫుల్గా ఐస్ అనేది కొట్టి పైకైతే వ్యాన్లో అయితే ఎక్కిస్తారనుకుంటా. ఇదిగోండి ఇక్కడికైతే చేరుస్తున్నారు మొత్తం తూకం తూసి ప్రతి ఒక్క చేపని కూడా. మొత్తం ఈ చేపలన్నీ కూడా అన్లోడ్ చేసేసిన తర్వాత ప్రతి చేపని కూడా ఒక్కొక్క ట్రైలో వేసి ఐస్ అది కొట్టి శుభ్రంగా ఐస్ బాక్స్లో ఎక్కించి లోడ్ చేసుకుని అయితే వెళ్తారంట. మొత్తం పెద్ద చేపలన్నీ కూడా దింపేశారు, పక్కనైతే పెట్టేశారు. ఇప్పుడైతే లోపల బాక్సుల్లో ప్యాక్ చేసుకొచ్చారు. అవి ఏంటంటే ఇప్పుడు ఈ బోట్ నిండా కూడా కింద అన్నీ కూడా గదులు గదుల కింద పెట్లు పెట్ల కింద ఉంది. ఈ పెట్లలో మొత్తం బయలుదేరి వెళ్ళినప్పుడు ఐస్ ఐస్ ప్యాక్ చేసుకుని వెళ్తారంట. అంటే వీళ్ళు బయలుదేరి వెళ్ళి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అలా ఉంటారంట. ఒకవేళ ముందు అయిపోతే ఫుల్ లోడ్ అయిపోతే వెనక్కి వచ్చేస్తారు. ఒకవేళ నిండపోతే పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే పడుతుందంట. వీళ్ళు బయలుదేరి వెళ్ళి వేటకి సముద్రంలోనే ఉంటారంట మొత్తం ఇరవై రోజులు కూడాను. అదిగోండి అందులో ప్యాక్ చేసి ఐస్లో నుంచి తీస్తున్నారు. ఆ ఐస్ బాగా గడ్డ కట్టేస్తారు కదా లోపల. ఆ గడ్డ కట్టడానికి ఇక్కడ బకెట్తో నీళ్ళైతే తీసి దాంట్లో అయితే పోస్తున్నారు. పోస్తే ఆ ఐస్ అన్నది కరిగి లూజ్ అవుతుంది. లూజ్ అయితే ఆ చేపలు అయితే బయటకు తీస్తున్నారు. ఇదిగోండి చేపలు మొత్తం ఈ పడవ నిండా కూడా లోడ్ చేసి వచ్చేసేసారు మొత్తం. ఈ పడవ అయితే నీటి మట్టం లెవెల్లో ఉంది. ఇదైతే చాలా ఎత్తు ఉంటుంది. ఇందాక చూసారు కదా బోటు, ఆ పక్కన కనిపిస్తున్న బోటు ఎంత ఎత్తు ఉంటుందో ఇది కూడా అంతే ఎత్తు ఉంటుంది. కాకపోతే ఈ చేపలన్నీ ఫుల్ లోడ్ చేయడం వల్ల ఈ బోట్ అయితే కిందకి నీటి మట్టానికైతే ఉంది. దీంట్లో చాలా చేపలు లోడ్ చేసుకొచ్చారు. వీళ్ళందరూ కూడా పాపం ఇదే జీవనాధారం.
ఇప్పుడు బయలుదేరి వెళ్ళారంటే ఒక పదిహేను రోజుల వరకు అయితే సముద్రంలో రారంట. మొత్తం మొత్తం వంట చేసుకోవడం కానీ ఉండడం కానీ మొత్తం అన్నీ సముద్రంలోనే. అక్కడికి వెళ్ళి తాడుల ద్వారా ఒక హుక్స్ అయితే ఉంటాయి కదా, ఆ హుక్స్ అయ్యి సముద్రంలో వేస్తే ఆ హుక్స్కి పట్టుకుంటాయంట. పట్టుకోగానే వీళ్ళు పైకి అయితే లాగుతారు. ఆ బోట్స్కే ఉంటాయంట లాగడానికి పుల్లీలు కట్టాను. వీళ్ళ చేతులతో లాగలేరు మరి, అంతంత పెద్ద చేపలను అయితే చేతులతో లాగాలంటే చాలా కష్టం. వీళ్ళు ఆ హుక్స్ ద్వారా అయితే ఈ చేపలు పడతారంట. ప్రత్యేకంగా హుక్స్కే పడతాయంట ఇవి, వలల్లో కట్ట ఏం పడవంట. ఈ వీటిని పట్టాలంటే చాలా కష్టపడి పడతారంట చేపలని. ఇది వేసిన తర్వాత ఇప్పుడు ట్రైల్లో వేసారు. ఈ ట్రైల్లో ఫుల్గా ఐస్ కొట్టి పైకి బండిలోకి అయితే ఎక్కిస్తున్నారు, ఐస్ బండిలోకి. ఆ ఐస్ బండిలో ఎక్కించుకొని అక్కడ ఆ ట్రైల్లో ప్యాక్ చేసి ఇక్కడ నుండి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారంట. ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత మళ్ళీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఓపెన్ చేసి అక్కడ ఈ లోపల ఉన్న చేపలకు ఉన్నటువంటి వేస్టేజ్ అంతా తీసేసి మళ్ళీ రీప్యాకింగ్ చేసి ఇతర దేశాలకైతే ఎక్స్పోర్ట్ చేస్తారంట ఈ చేపలని. ఇవి చాలా ఖరీదైనవి, బాగా రుచికరమైన చేపలు అంటే ఇవి. వీటిని అయితే అందుకనే వీటికైతే చాలా ధర అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ బోట్లు. ఈ బోట్లలో పెద్ద పెద్ద పులీలు ఉన్నాయి లాగడానికి. ఇక్కడైతే ఒక అతను ఇదిగో బోటు రిపేర్ చేసుకుంటున్నారు. ఇది రిపేర్ చేసుకుంటున్నారు. లోపల చూసారు కదా, అది అది వెనకాల ఉన్న పంక షాఫ్ట్ అది. మీకు కనపడుతుంది కదా సెవెన్ అని, సెవెన్ అని ఉన్నాయి లోపల బాక్సులు అవి. ఆ బాక్సుల్లో ఐస్ అది ప్యాక్ చేసుకుని ఇక్కడ నుండి అయితే వెళ్తారంట. వచ్చినప్పుడైతే దాంట్లో చేపలు ప్యాక్ చేసుకుని మనకైతే రిటర్న్ అయితే వస్తారు. వచ్చాక మళ్ళీ ఇక్కడైతే అన్లోడ్ చేసి అవి మళ్ళీ యథావిధిగా మీరు చూసారు కదా అలాగే ప్యాక్ చేస్తారంట మొత్తం చేపలన్నీ కూడా. బోట్ లోపల ఎలా ఉంటుందని అయితే ఒకసారి చూస్తానండి అన్నాను. మీరు దిగితే కనుక పైకి ఎక్కలేరని చెప్పి ఆయనకే ఇచ్చిన ఫోన్. లోపలైతే మొత్తం షూట్ చేస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, లోపల మొత్తం అన్ని కూడా గదులు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ బాక్సులు అయితే ఉన్నాయి. ఆ బాక్సుల్లో ఫుల్గా ఐస్ పట్టుకెళ్తారు. ఐస్ పట్టుకెళ్ళి ఆ ఐస్లో చేపలు వేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే వస్తారు. అది అక్కడ చూస్తున్నారు కదా, అది బోట్ ఇంజిన్ సంబంధించి మొత్తం అక్కడ కనపడుతుంది. మొత్తం అంతా కూడా అది ఇంజిన్ సంబంధించింది, బోట్ ఇంజిన్ అది. ఇదిగో ఇక్కడ ఒక పెద్ద ఆయన పులీల్ని రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే పులీలు బాగుంటే తాడు ఫ్రీగా వస్తుంది కదా, అందుకని ఇవి పులీలు కిందకి తీసి దీన్ని శుభ్రంగా గిరిజాతి పెట్టి నీట్గా అది రిపేర్ చేసుకుంటున్నారు చక్కగా. ఇదిగో బోటు లోపలికైతే వెళ్తున్నాను నేను. బోట్ లోపల మొత్తం అయితే చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇలా చక్కగా ఈ బోట్లో పడుకోవడానికి అలాగే వంట చేసుకోవడానికి మొత్తం సామాగ్రి అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే పది పదిహేను రోజులు మొత్తం సముద్రంలో ఉంటారు కాబట్టి ఈ దీంట్లోనే మొత్తం సంచారం అంతా, వాళ్ళ జీవనాధార జీవన సంచారం అంతా కూడా ఇందులో చేస్తారు. మొత్తం పడుకోవడం అది కూడా ఇక్కడే, మొత్తం అన్నీ కూడా ఇక్కడే కాబట్టి చక్కగా ఈ బోట్ని అయితే చక్కగా పడుకోవడానికి వంట చేసుకోవడానికి కూడా చక్కగా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చాలా బాగా చేసుకున్నారు. ఇది చూస్తున్నారు కదా, ఇది స్టీరింగ్. ఇది ఈ స్టీరింగ్ కంట్రోల్ తోటి అయితే బోట్ నడుస్తుంది. సరదాగా నేనైతే ఈ స్టీరింగ్ బోటు ఒకసారి అయితే ఎక్కాను చూద్దామని. ఇదిగో నేను కూడా స్టీరింగ్ కంట్రోల్ చేస్తున్నాను. సరదాగా ఏదో బోట్ నడిపినంత ఫీల్ అయితే వచ్చింది నాకు. నేనైతే ఎప్పుడూ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైము. సరదాగా అయితే బోట్ ఎక్కుతానైతే అడిగాను. అడిగితే సరదాగా ఎక్కండి అని చెప్పారు. నేనైతే ఎక్కి శుభ్రంగా ఈ బోట్ ఎక్కి అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేశాను నేను. మీరు ఎవరన్నా బోట్ ఎక్కినట్లయితే కనుక కామెంట్లో తెలియజేయండి. అదిగో చూడండి, మొత్తం ఆ ఒడ్డున ఈ ఒడ్డున మొత్తం అన్నీ కూడా బోట్లే, చాలా బోట్లు కనపడుతున్నాయి. ఈ బోట్ పేరు వచ్చి శ్రీ భైరవ అంట. ఇదిగో లోపల స్టోర్ రూమ్ ఇది. మొత్తం వాళ్ళకి కావాల్సిన డీజిల్ కానీ మిగతా ఏమన్నా కావాలన్నా దీనికైతే కింద స్టోర్ రూమ్లో అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే మరి లోపలికి సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ఆ డీజిల్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి డీజిల్ స్టోర్ చేసుకోవడానికి కూడా పక్కన ఒకటి ఉంది. ఇది లంగార్. ఇది మీకు బోట్ని ఆపాలంటే కనుక ఈ లంగార్ని సముద్రంలోకి వేస్తే కనుక బోట్ అక్కడ ఆగుతుందంట. ఈ లంగార్ చెట్టుని ఈ లంగార్ చెట్టు విసిరితే అక్కడ బోట్ అనేది నిలబడిపోతుందంట. ఇదిగో ఈ తాడు చూడండి ఎంతలా ఉందో అసలు. ఈ తాడుతోనే ఆ చేపలను అయితే లాగుతారంట పైకి. ఎందుకంటే ఇంత లాగుంటే కానీ చేప అనేది రాదంట పైకి. సరదాగా బోట్ సీట్లో కూర్చుని నేనైతే బోట్ డ్రైవ్ చేస్ డ్రైవ్ చేస్తున్నాను. ఇవేమో ఒకటేమో గేర్ అంట, ఒకటేమో బ్రేక్ అంట. ఇలాగ ఎదరికేస్తే మూమెంట్ అవుతుందంట బోటు. అదేమో పక్కన ఓ బ్రేక్ అంట అది. ఈ బోట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను ఎప్పుడూ ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం ఎక్కాను. చాలా ఎగ్జైట్మెంట్, నేనైతే ఎగ్జైట్ అయ్యాను నేను. ఇదిగోండి ఇక్కడ చూస్తారు కదా, ఇదిగో ఈ ఈ పులి ఉంది కదా, ఇది మామూలుగా ఇంజిన్కి అటాచ్ చేసి ఉంటుంది. ఆ ఇంజిన్కి ఆన్ చేయగానే గేర్ వేయగానే ఆ తాడన్నది ఈ రోప్ అన్నది మామూలుగా చుట్టుకుని ఆ చేపలు అన్నది పైకి వస్తాయంట. అక్కడ చూస్తున్నారు కదా, ఐస్ క్యాన్లు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద క్యాన్లు, ఐస్ క్యాన్లు. ఆ ఐస్ క్యాన్లు మిషన్లు వేసి అవి చిన్న చిన్న ముక్కల కింద ఆడి అది కొన్ని బోట్లకి అయితే ఎక్కిస్తున్నారు. ఇక్కడ ఇలా బోట్లు ఎక్కించుకుని వీళ్ళైతే వేటకైతే బయలుదేరి వెళ్తారంట. వెళ్ళి మొత్తం పడవ నిండా ఐస్ అయితే ప్యాక్ చేసుకుని వెళ్ళి వేటలో మళ్ళీ బోట్ నిండిపోగానే మళ్ళీ రిటర్న్ అయితే వస్తారంట. ఇలా కష్టపడి సముద్రంలో వేటాడే ప్రతి మత్స్యకారునికి కూడా ఒక లైక్ కొట్టండి మరి. ఇదిగోండి బోట్లో చూసారా, చిన్న జనరేటర్ కూడా ఉంది. అలాగే ఇక్కడ ఎల్ఈడి లైట్ ఉంది. ఎల్ఈడి లైట్లు కూడా బిగించుకుంటున్నారు. చక్కగా ఏమన్నా రిపేర్స్ ఉంటే కనుక అన్నీ కూడా చూసుకుని మళ్ళీ వేటకైతే బయలుదేరి వెళ్తారంట. ఇక్కడ మొత్తం ఏమైనా రిపేర్లు ఉంటే కనుక ముందుగానే చూసుకొని అవన్నీ సరి చేసుకుని వేటకైతే బయలుదేరి వెళ్తారంట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బోట్లో వలలు ఉన్నాయి కదా, ఈ వలలన్నీ కూడా మామూలుగా అన్ని రకాల చేపలు పడడానికైతే మొత్తం ఈ సముద్రంలో అయితే వదిలేస్తారంట. వదిలేసి దీంట్లో పడిన చేపలన్నీ కూడా మళ్ళీ పైకి అయితే లాగుతారంట. ఇందాకలాగానే సేమ్ ఇందులో కూడా మొత్తం ఐస్ అయితే కొట్టుకుని మొత్తం దీంట్లో పట్టుకుని వెళ్తారంట. వాళ్ళు కూడా మొత్తం అన్ని చేపలు అన్ని రకాల చేపలు పడతాయంట సో వల్ల అయితే.
ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటా అని నేను అనుకున్నాను, మీకు కూడా డౌట్ రావచ్చు. ఇదేంటంటే మన గోదావరిలో పూడిపోయిన మట్టిని తీయడానికైతే ఈ క్రేన్స్ ద్వారా అయితే తీస్తారంట. ఇవి డ్రిల్లింగ్స్ లాగా ఇవి వాటికి అటాచ్ చేసి పైపులు వాటిలో వచ్చిన మట్టి రాళ్ళు అన్నీ కూడా ఒడ్డుకి చేరుస్తాయంట. ఈ పైపులన్నీ కూడా బిగించి వాటికి ఇదైతే తవ్వుతాయంట. ఇవి ఇది ఇక్కడ చూడండి, చాలా చాలా పెద్ద డ్రిల్లింగ్ ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద పళ్ళు కనపడుతున్నాయి. చాలా చాలా పెద్ద డ్రిల్లింగ్ ఇది. ఈ డ్రిల్లింగ్ ద్వారాగా మట్టి అది తవ్వి ఒడ్డుకైతే చేరుస్తుందంట. ఎందుకంటే గోదావరి మెరక అయిపోకుండా వీటి ద్వారా తవ్వి మట్టి అయితే బయటకైతే పడేస్తారంట. సో చూసారు కదండి, ఈ fishing harbour అంతా కూడా చూపించాను మీకు. మొత్తం ఈ fishing హార్బర్లో ఏమేమి ఉంటాయి, fishing హార్బర్లో మత్స్యకారులందరూ బోట్లలో చేపలు పట్టుకుంటారు అనేది మీకు పూర్తిగా వివరించాను కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ మీద అయితే క్లిక్ చేయండి. Thank you, thank you very much.